నా పేరు సునీత. నేను డిప్యూటీ కలెక్టర్గా రీసెంట్గా పదోన్నతి పొందాను. చిన్నతనంలో ఏ విధంగా సంక్రాంతి జరుపుకున్నాము, ఇప్పుడు సంక్రాంతి ఏ విధంగా జరుగుతుంది అనేది నాకైతే నాకు గుర్తున్నంత వరకు దాదాపుగా నేను ఒక 8th class నుంచి కూడా ఈ ముగ్గులు అయితే వేయడం అనేది జరిగింది. అప్పుడు ఆ టైంలో మేము ముగ్గులు ఒక వీధి వరకే పరిమితం అయి ఉండేవి మాకు. ఆ వీధిలో వాళ్ళే ఎవరిది బాగుంది అంటే పోటీ పోటీగా వేసుకునేటోళ్ళం. ఇప్పుడు ఆ వీధి దగ్గర నుంచి ఇప్పుడు సొసైటీగా ఒక సంఘాలు కావచ్చు, లేదా ఒక కమ్యూనిటీ, అక్కడ ఉండే హౌసెస్ వీటి ఈ కమ్యూనిటీ కావచ్చు, ఇలా అంతా ఒకరంతా సమకూర్చుకొని అక్కడ ఒక ప్రోగ్రామ్స్ అనేది కండక్ట్ చేసుకుంటారు. ఇదైతే అందరూ ఒక కలిసికట్టుగా చేయడానికి ఇది ఒక ప్రామాణికంగా అయితే నా తరఫు నుంచి నేను అనుకుంటున్నా. బట్ ప్రీవియస్గా ముందు చూసుకుంటే ఈ భోగి పండుగ అనేది మనకు పొద్దున్నే ఈ చలి వాతావరణం అనేది ఎక్కువ ఉండేది. ఇప్పుడు కంపేర్ చేస్తే అప్పటికి ఇప్పటికీ వాతావరణం కూడా ఒకలాగా ఎప్పుడు ఇది ఏమంటారు, టెంపరేచర్స్ ఎప్పుడు పెరుగుతాయి ఎప్పుడు తగ్గుతాయి అనేది లేకుండా అది స్థిరీకరణ అనేది సరిగా లేకుండా పోయింది. అంటే అది వాతావరణంలోని మార్పులు కావచ్చు, అంటే ప్రజల్లో నుంచి వచ్చే మార్పులు కావచ్చు. అంటే ఆ టైంలో సంక్రాంతి అనేది ఒక వేడుక. ఇప్పుడు పిల్లలకు సంక్రాంతి అనేది ఒక సంబరాలు అనే కాకుండా ఒక హాలిడేస్ని ఎంజాయ్ చేసే ఒక బేస్గా తీసుకుంటున్నాము. అప్పుడు కూడా మాకు ఉండేది హాలిడేస్ అంటే సంక్రాంతి హాలిడేస్ వస్తాయి, దసరా హాలిడేస్ వస్తాయని. కానీ ఇప్పుడు పిల్లలకి ఆ సంక్రాంతి ఆ సంస్కృతి యొక్క ప్రాముఖ్యత ప్రాధాన్యత అనేది తెలియటం లేదు. అది ఈ విధంగా ఏవైతే సమాజాలు ఉంటాయో ఆ సమాజాలను పిల్లలకి తెలియచేస్తే మన సంస్కృతి సాంప్రదాయాల్ని ఇంకా వాళ్ళల్లో ఈ పిల్లల్లో ఇంకా ఏంటంటే క్రియేటివిటీ అనేది ఉంటుంది. ఆ క్రియేటివిటీ నేను ఇక్కడికి వచ్చాక చూశాను. చాలా చిన్న పిల్లలు 5 ఏళ్ల నుంచి కూడా 6 ఏళ్ల వారు, ఇంకా 60 ఏళ్ల వరకు కూడా మహిళా మనులు ఈ ముగ్గులు పోటీలు అయితే ఏమి వీటిల్లో అంతా పార్టిసిపేషన్ అయితే జరుగుతుంది. అంటే ఆ టైంలో మా టైంలో అయితే ఈ విధంగా లేదు, ఓన్లీ ఒక చోట మాత్రమే ఉండేది. అండ్ ఈ సంస్కృతికి సంబంధించి కూడా మీ యొక్క పాత్రికేయ వృత్తిలో ఉండేటోళ్ళు మీ ఇప్పుడు సమాజంలో ఇక్కడ సొసైటీ పరంగా ఎక్కువగా ఎక్స్పోజర్ ఉంది కాబట్టి print media, electronic media, print media కంటే ఇప్పుడు ఎలక్ట్రానిక్ మీడియా ఎక్కువైంది. సో మీ తరఫు నుంచి కూడా సంస్కృతిని మనం ఏ విధంగా కాపాడుకోవాలా, ఏ విధంగా ఇంకా పునరుద్ధరించుకోవాలా, దాన్ని చక్కదిద్దుకోవాలి ఏ విధంగా అనేది మీ తరఫు నుంచి కూడా మీ యొక్క అంటే మీ దగ్గర నుంచి వచ్చే ఆ మెసేజ్ అనేది ప్రజలకు కూడా చాలా ఉపయోగకరం అని చెప్పి నేను భావిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.